ఒక పాప పుట్టడం, ఒక బాబు పుట్టడం అనేది చాలా మేజర్ హెరాస్మెంటో లేకపోతే మేజర్ టాపిక్ అయిపోయిన సీన్ ఈ రోజున. అలాంటి ప్రాసెస్లో పిల్లల్ని కనేసి ఏడబడితే అక్కడ ప- వదిలేసి, లేకపోతే ఇద్దరు ఇద్దరు పంచుకుంటున్న వ్యవహారాలు కూడా మనం బోలెడన్ని చూస్తున్నాం. సో ఐవీఎఫ్లు ఇవి చేసుకుని ఏమన్నా ఒక అమ్మాయి వస్తే ఆ అమ్మాయిని, ఆ భార్యని, ఆ కూతుర్ని, ఆ కోడల్ని నిజంగా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కళ్ళ మీద ఉంటుందండి. ఎందుకంటే మీకు ఒక వారసుడో వారసురాలనో ఇవ్వడం కోసమని ఆ అమ్మాయి తన శరీరాన్ని నిజంగా హాస్పిటల్కి అట్లా పంచుతున్నట్లే లెక్క. ఎన్ని ఇంజెక్షన్స్ ఉంటాయి, ఎన్ని ట్రీట్మెంట్లు ఉంటాయి. ఒక బేబీని కనేటప్పుడు అంటారు కదా మనం ఆల్రెడీ స్త్రీ మళ్ళీ పునర్జన్మ అని, అంతకంటే డబుల్ హెరాస్మెంట్స్ ఆ తీసుకునే ట్రీట్మెంట్. ఏం అవునా కాదా? అంత నరకాన్ని నువ్వు టూ టైమ్స్ పడ్డావు. తీరా చూస్తే నీకు ఆల్రెడీ ఏదైతే గర్భసంచే డ్యామేజ్ అనేది దానివల్ల మీరు ఈ సిస్టమ్కి వచ్చారు. Next adoption. Adoption ఒకప్పుడు అండి చాలా ఈజీ ప్రాసెస్. ఎంత ఈజీ ప్రాసెస్ అంటే ఆ, కొంచెం లో ఫైనాన్షియల్ కెపాసిటీ ఉన్న వాళ్ళు వీళ్ళు నలుగురు ఐదుగురు పిల్లల్ని కనేసి పిల్లల్ని అమ్మకానికి పెట్టేవాళ్ళు. ఈ ఈ- ఈ మధ్యలో ఏజెన్సీ బ్రోకర్స్ చాలా పెద్ద మాఫియా. ఈ మాఫియాలో పిల్లల్ని అలా మోసుకొచ్చి ఇంకొకరికి, రిచ్ ఫెలోస్కి, కాస్త ఫైనాన్షియల్గా బాగున్న వాళ్ళకి, ఇలా పిల్లలు కావాలన్న వాళ్ళకి అడాప్షన్ కేసు ద్వారా మనం కోర్టులో పిటిషన్స్ ఫైల్ చేస్తే ఇచ్చేస్తూ ఉండేవాళ్ళు. ఇలా ఇవ్వడం వల్ల వీళ్ళిద్దరూ విడిపోయినప్పుడు ఆ- ఆ పుట్టిన పిల్లల యొక్క ఆ, ఆ పెంపకం అనేది క్వశ్చన్ మార్క్ అయిపోయింది. నెక్స్ట్ సగం మంది ఏం చేశారంటే ఫారిన్ కంట్రీస్ తీసుకొని వెళ్ళారు. ఫారినర్స్, ఇండియాలో ఎన్ఆర్ఐస్, వీళ్ళు అడాప్షన్ కేసులు ఒక fifteen to twenty years back చూస్తే నైంటీ పర్సెంట్ ఉంటాయి. ఎందుకు అంటే వాళ్ళకి అక్కడ పిల్లలు పుట్టక కాదు, వాళ్ళకి పిల్లలు ఉన్నా కానీ తీసుకువెళ్ళి ఒక పని వాళ్ళలాగా ట్రీట్ చేయడం. నెక్స్ట్ వాళ్ళ మీద సెక్సువల్ అబ్యూజెస్. మనకి ఇండియన్ సిస్టమ్ ఏంటంటే పిల్లల్ని ఇచ్చేసిన తర్వాత వాళ్ళని ఎలా పెంచుతున్నారని చూడరు, ఎందుకంటే ప్రైవేట్ వ్యక్తుల మధ్య జరుగుతున్న ట్రాన్సాక్షన్స్ కాబట్టి. సో దానివల్ల సర్వే రిపోర్ట్స్లో ఎంతో మంది పిల్లలు సర్వనాశనం అయిపోయారని తెలిసి ఈ సిస్టమ్ని, అడాప్షన్ సిస్టమ్ని పూర్తిగా తీసి కారా అని మనకు తీసుకొచ్చారండి. ఓన్లీ అడాప్షన్ ఇవ్వాలంటే మన దగ్గర ఎవరైనా పిల్లలు దొరికితే లేకపోతే పెంచుకోలేము అంటే మనం వెళ్ళి గవర్నమెంట్ సరౌండింగ్స్లో కారా అని ఎన్జిఓ ఉంటుంది, గవర్నమెంట్ ఎన్జిఓ, వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం. అలాగే పిల్లలు కావాలనుకునే వాళ్ళకి త్రూ కారా ద్వారానే వెళ్ళాలి. వాళ్ళ దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇప్పుడున్న రూల్స్ ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళు కొంత ప్రాపర్టీ ఆ పెంచుకునే పిల్లల పేరు మీద పెట్టాలి. నెక్స్ట్ ఎవ్రీ సిక్స్ మంత్స్కి కారా తరపు నుంచి రిప్రజెంటేటివ్ వెళ్ళి బాబు పిల్లలు ఎలా పెరుగుతున్నారని చూస్తారు. ఎన్ఆర్ఐస్కి వేరే ఫారిన్ కంట్రీస్కి అడాప్షన్ లేదు, ఓన్లీ ఇండియన్స్ సెటిల్డ్ బాబును బాగా చూసుకుంటారు. నెక్స్ట్ పిల్లలు ఉన్న వాళ్ళు ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయడంతో పాటు డాక్టర్స్ సర్టిఫై చేయాలి వీళ్ళకి ఇంకా పుట్టారు అని. అలాంటి వాళ్ళకి ముందు ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఫైనాన్షియల్గా బాగుండి వాళ్ళకు బాబుండి ఇలా ఇంకొకళ్ళు పెంచుకుందామని అని ఎవరైనా అనుకున్నారనుకోండి, వాళ్ళకి అంత ప్రిఫరెన్స్ లేదు. అది ఎలా అయిపోయిందంటే ఈ రోజున నేను చాలా కన్సల్టేషన్లు మాట్లాడతానండి. అడాప్షన్ కారాకి వెళ్ళి ఫైవ్ ఇయర్స్ వెయిట్ చేయాల్సి వస్తుంది, త్రీ ఇయర్స్ వెయిట్ చేయాల్సి వస్తుందండి. ఈ లోపు మాకు ఆ ఫీలింగ్స్, ఆ బాధ అవన్నీ పోతున్నాయి. ఇంతకాలం అంటే ఎట్లాగా, ఏదైనా ఆల్టర్నేట్ ఉందా? ఈ ఆల్టర్నేట్లు ఎత్తుక్కునే వ్యవహారంలోనే ఈ సరోగసీ సిస్టమ్. ఈ సరోగసీ సిస్టమ్ అనేది మనకు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చిందండి. దీని మీద గవర్నమెంట్ చాలా ప్రొసీడింగ్స్ నడిపించారు, అవేర్నెస్ తీసుకురావడానికి చూశారు. ఇది కూడా చాలా మ్యానిపులేట్ అయిపోయింది. డ్రగ్స్ తీసుకునే పిల్లలు, ఆడపిల్లలు, ఉమెన్ ట్రాఫికింగ్, నెక్స్ట్ లవర్స్ డబ్బుల కోసము ఇంకొక దానికోసము, ఇగో ఎలా ఫైనాన్షియల్ దీనికి ఆడవాళ్ళని, ఆడవాళ్ళ గర్భాన్ని అద్దెకిస్తూ దీన్ని ఒక మాఫియా కింద కన్వర్ట్ చేసిన సిచ్యుయేషనే సరోగసీ సిస్టమ్. దీనిలోనూ మిస్యూజ్ బాగా అవ్వడం వల్ల డాక్టర్స్ కూడా కొన్ని ప్రైవేటు చిన్న చిన్న డాక్టర్స్ ఉంటారు కదండి, వీళ్ళందరూ ఏజెంట్లు, మెయిన్ ఏజెంట్ సిస్టమ్. వీళ్ళంతా ఏం చేశారంటే అలా అమ్మాయిలు ట్రాప్ చేయడం డబ్బు కోసం. వీళ్ళు ఏదో ఆరు లక్షలు అడిగారు కానీ యాభై వేలకు కూడా సరోగసీ సిస్టమ్కి వెళ్ళిపోయిన జనాలు ఉన్నారు మాకు తెలిసి. ఎందుకంటే నేను అప్పుడు హ్యూమన్ రైట్స్ తరపున చాలా కేసెస్ ఇట్లాంటివి డీల్ చేస్తూ వచ్చానండి, చైల్డ్ రైట్స్ మీద వీటి మీద. సో ఇవి ఎట్లా అంటే వాళ్ళకి ఆ తొమ్మిది నెలల్లో ఫుడ్ నడుస్తుంది, ట్రీట్మెంట్ నడుస్తుంది. ఏదైతే ఫైనాన్షియల్గా చాలా వీక్గా ఉన్న పిల్లలు, ఒక ten fifteen years back software system అని చెప్పి ఊళ్ళ నుంచి చాలా మంది విలే సిటీస్కి వచ్చేసారు హైదరాబాద్కి. వాళ్ళకి హాస్టల్ ఫీజులు కట్టడానికి కూడా ఉండేది కాదు. ఎవడో ఒక ఏజెంట్ పట్టుకోవడం, నీకు సంవత్సరం గడిచిపోతే ఇదిగో లక్ష రూపాయలు ఇస్తా ఇలా అని వాడు ఫైవ్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్ తీసుకొని వీళ్ళని యాభై వేలకి లక్ష రూపాయలకి కూడా అమ్మేసి అలా వాళ్ళ చేత ఆ పిల్లల్ని కనిపించి ఇచ్చేసిన సందర్భాలు చాలా జరిగి అది కూడా ఒక మాఫియా అయిపోవడంతో బాబో ఈ సరోగసీ సిస్టమ్ అంటే త్రూ డాక్టర్ ద్వారానే జరగాలి. డాక్టర్స్ ఇప్పుడు వీళ్ళకి ఏదైతే గర్భసంచే పనికిరాదు అని ప్రాపర్గా ఉంటే డాక్టర్స్ దగ్గర లిస్ట్ ఉంటుంది. వాళ్ళు ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు, నెక్స్ట్ లీగల్గా అది ఒక రెంటే, ఇందాక మీకన్నా హౌస్ రెంట్కి ఇస్తే ఎట్లాగో గర్భాన్ని రెంట్కి ఇచ్చడానికి సైకలాజికల్గా వాళ్ళు ప్రిపేర్ అయిపోయి ఉంటారు. అలాంటి వ్యక్తుల ద్వారానే, ఎందుకంటే మళ్ళీ మీరు ఇంత డబ్బు పెట్టుకుని లాస్ అవ్వకూడదు కదా. ఇక్కడ ఏజెన్సీ సిస్టమ్ అనేది లేదండి. ఓన్లీ మీరు ప్రాపర్ హాస్పిటల్కి వెళ్ళుండి మాకు సరోగసీ ద్వారా కావాలంటే వాళ్ళే ఒక లిస్ట్ వేసి ఈ రోజున మీ బాబుని మీ చేతిలో పుట్టి పెట్టేవాళ్ళు. మీరు వెళ్ళిన విధానం ఏంటంటే మీకు తెలియక, మీలాగే మా ఆడియన్స్ చాలా మందికి తెలియక బాధపడతారని నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఎవరన్నా త్రూ ఏజెంట్ ద్వారా సరోగసీ సిస్టమ్ అంటే నమ్మకండి, ఇలాంటి దరిద్రాన్ని ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ మానవత్వం అమ్మతత్వం నాకు ఎక్కడా కనిపించట్లేదు, వీళ్ళేంటో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను తర్వాత. ఇలా బాధపడే వాళ్ళు మీరు ఐవీఎఫ్లు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా సరోగసీ ద్వారా వెళ్ళాలి అంటే మీకు తెలిసిన రిలేటివ్సా లేకపోతే డాక్టర్స్ ఫైనలైజ్ చేసిన వ్యక్తుల ద్వారా వెళితే అమ్మ బాబుని పుట్టిన పిల్లని ఆ ఫస్ట్ డే వన్ రోజే మీకు ఇచ్చేస్తారు. వన్ మంత్ మిల్క్ గోంగూర ఈ సీనే లేదు ఇప్పుడు. ఎందుకంటే ఇలాంటి మెంటల్ ఇది ఎక్కువ నడుస్తూ ఉంటుంది. Psychological blackmailing, financial blackmailing జరగకుండా ఆపడానికి తల్లికే చూపించరు. అర్థమవుతుందా? అసలు ఈవిడికి ఆ ఫేసే చూపించరు. ఆవిడ అన్కాన్షియస్లో ఉన్నప్పుడే మీ పేర్లే పేరెంట్స్ కింద రాస్తారు, సర్టిఫికేట్ హ్యాండ్ ఓవర్ చేస్తారు, బయోలాజికల్ పేరెంట్స్ మీరే అవుతారు. ఓకేనా? ఇది సగం మందికి తెలియక ఇందాకటి నుంచి ఇదే నడుచుకుంటూ వెళ్తున్నారు. ఏజెంట్ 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 ఎవడో మధ్యలో ఫోర్ ల్యాక్స్ కొట్టేశాడు. అర్థమవుతుందా? సో నెక్స్ట్ ఇప్పుడు మిల్క్ గురించి మాట్లాడదాం. మీరు ఒక వన్ వీక్ అనుకున్న వాళ్ళకి కాస్త వన్ మంత్ ఎందుకని, ఇది కూడా ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఈ సరోగసీ తర్వాత వచ్చిన sensational legal changes. Mother milks దొరుకుతున్నాయి. మదర్ మిల్క్ దాన్ని స్టోరేజ్ చేసి ఇలాంటి సిచ్యువేషన్స్లో వాడాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు వాడండి అని చెప్పి ఒక గవర్నమెంట్ ఎన్జిఓ స్టార్ట్ అయింది. అది మీరు సరోగసి లీగల్గా ప్రాపర్గా పెద్ద హాస్పిటల్ ద్వారా మీరు వెళ్ళుంటే అది కూడా వాళ్ళే చూసుకునేవాళ్ళు. ఎందుకంటే ఈవిడ ప్రైవేట్ వ్యక్తి, ఈవిడికి ఏమైనా ఎమోషన్ వస్తుందేమో, ఎందుకు వచ్చిన గోల, మీరు అన్యాయం అవ్వకూడదు కదా. సో ఇప్పుడు మిల్క్ కోసం పిల్లల్ని తల్లికి ఇవ్వాల్సిన నెసెసిటీ ప్రజెంట్ లేదు. అర్థమవుతుందా? సో మీరు ఇక్కడ చేసింది మంచి పనేనమ్మా, మీ పిల్లలు కావాలని మీరు మీ వరకు మీరు న్యాయంగా వెళ్ళారు. లీగల్ ప్రొసీడింగ్స్లో మీరు రాసుకున్న అగ్రిమెంట్లు ప్రాపర్గానే ఉన్నాయి. ఎందుకంటే ఒక డాక్టరు ఏమి చూడకుండా ఏజెంట్ ఎవడో తీసుకొచ్చాడు ఎట్లా అని తీసి ఆపరేషన్ చేసేసి మీకు ఇచ్చేయడం అనేది ఉండదు. అవి ప్రాపర్గానే ఉన్నాయి, వాళ్ళు కూడా అన్ని ప్రాపర్గానే చూస్తారు డాక్టర్. ఎందుకంటే సరోగసి సిస్టమ్ రేపొద్దుట ఏ హాస్పిటల్ ఎవరు చేశారనేది చూడాలి కదా సార్. ఇప్పుడు మీరు four months five months wait చేసేది ఏదైతే ఉందో అది దండగా. మీరు అలా తీసుకుని వెళ్ళిపోవాలి, అసలు అమ్మాయిని ఇంట్లో నుంచి బయట తరమాలి. అలాంటిది వదిలేసి మీరు బాబు ఏమైపోతాడు బాబు ఏమైపోతాడు అని మాట్లాడుతున్నారు. ఇక్కడ క్రిమినల్సా కాదా అని కాదు సార్ టాపిక్, మోరల్ వాల్యూస్. నిజంగా మీకు మోరల్ వాల్యూస్ ఉన్నాయంటే నో, లేవు. నిజంగా మీరు అమ్మతత్వంతో మాట్లాడుతున్నారా, పేరెంట్స్ లాగా మాట్లాడుతున్నారంటే వీళ్ళు పిల్లలు లేనోళ్ళ, ఆల్రెడీ ఉన్న పిల్లకే తిండి పెట్టలేక వెళ్ళి గర్భాన్ని అమ్ముకున్న సిచ్యుయేషన్. నువ్వు ఎప్పుడైతే ఈ సీన్కి వచ్చావో ఆ రోజే నువ్వు డబ్బు కోసం ఏమన్నా చేస్తావు, ఎంతకన్నా మీరు వెళతారు అనేది మేము ఆలోచిస్తాం తప్ప అయ్యయ్యో వాళ్ళు పాపం పిల్లలు లేరంట పోనీలేండి నేను వెళ్ళి గర్భం దానం చేస్తాను అని అనే అంత సీన్లే. మీరేమన్నా ఫ్రీగా వెళ్ళారా అయ్యో పాపం ఇద్దామండి అని అనుకోవడానికి? సిక్స్ ల్యాక్స్కి వెళ్ళారు. సిక్స్ ల్యాక్స్కి వెళ్ళినప్పుడు ఇక్కడ మీకు బాబు పుట్టాడు, ఆడపిల్ల పుట్టింది, ఉంచుకుంటాము, బా మిల్క్ ఇచ్చాము, ఈ సీనే లేదు. ఈ రోజున మీరు బ్లాక్మెయిల్ చేస్తున్నది వాళ్ళని లిటరల్లీ డబ్బు కోసం మాత్రమే. డబ్బే మీ టార్గెట్. ఈ టార్గెట్ ఇక్కడ కంక్లూడ్ అవ్వడానికి కుదరదు. ఇక్కడికి వచ్చేసి కంప్లైంట్ ఇచ్చారు కదమ్మా మీరు, నాకు నైన్ మంత్స్ పెంచానండి. నైన్ మంత్స్ నీకు తెలియదా? ఇక్కడ తెలుసుగా, డబ్బు వసూలు చేసుకుంటున్నారు కదా. పోనీ మీకు పిల్లలు పుట్టరా? లేదు. మీకు పిల్లలు లేరా? లేదు. ఆల్రెడీ ఒక పాప ఉంది, మీరు కంటే ఇంకా పిల్లలు పుడతారు. అంత ఎమోషన్ ఉందా అంటే డే వన్ నుంచి మీకు తెలుసు, ఎవ్రీ డే తెలుసు వాళ్ళిద్దరు పేరెంట్స్, వాళ్ళకి ఇచ్చేయాలి నేను బేబీని అని, పుట్టే బేబీని ఇచ్చేయాలి అని మీకు తెలిసి కూడా ఎమోషన్ వచ్చింది అంటే నమ్మడానికి ఇక్కడ ఎవ్వడూ రెడీగా లేరు. వాళ్ళు ఎంతగా దిగజారారంటే మళ్ళీ మీకేం కావాలో చెప్పండి మళ్ళీ డబ్బులు ఇస్తాము అంటే అది మేము యాక్సెప్ట్ చెయ్యం. ఎందుకు అంటే మీరు జీవితకాలం బ్లాక్మెయిల్ చేస్తారు. ఇప్పుడు నేను ఒక లక్ష ఇప్పించినా కూడా, ఒక పదివేలు ఇప్పించినా కూడా జీవితకాలం నీ పిల్లోడిని బతకనివ్వరు తల్లి వీళ్ళు. అర్థమవుతుందా? ఈవిడికి ఎటువంటి లీగాలిటీ లేదు. ఈవిడికి అమ్మ అనే ఫీలింగ్ ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ చేసే, తల్లిదండ్రులు అనే ఫీలింగ్ ఎక్స్ప్రెస్ చేసే రైట్స్ లేవు. వీళ్ళు లిటరల్లీ డబ్బు కోసమే. వస్తే డబ్బు వస్తుంది, లేకపోతే మగపిల్లోడు. ఈ రెండిట్లో ఏది ఏ ఏ రకంగా చూసినా వీళ్ళు బెనిఫిట్స్ లోనే ఉన్నారుగా. అదే వీళ్ళ ఎదవ డ్రామాలు.
సో వీళ్ళకి భయపడి మీరు అరే లీగల్గా వెళ్తే డిలే అవుతుందా ఏమో అనుకోకండి. అసలు లీగల్గా వెళ్ళనే వద్దు, ఈ కేసులు అవసరమే లే. ఏదన్నా తేడా వేసి ఈ అమ్మాయి కనుక పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇస్తే మాకు ఇన్ఫార్మ్ చేయండి, మేము వస్తాం. ఈ రోజు మీకు మీకు మీ బాబుని మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఏం చేసుకుంటుందో చేసుకోమని. అర్థమవుతుందా? మీ పేరెంట్స్కి తెలుసు బోత్ సైడ్. అసలు ఈ పాటికి వెళ్ళి అలా పేకాల. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలిస్తే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారనుకుంటున్నారా? ఎవరు పిల్లోడు వాడు? డిఎన్ఏలు తీస్తే తిప్పి కొడితే మీరిద్దరు బయటపడతారు. వాళ్ళు చుట్టాలు యాక్సెప్ట్ చేస్తారా, వీళ్ళ అమ్మా నాన్నలు యాక్సెప్ట్ చేస్తారనుకుంటున్నారా? వీళ్ళు ఇప్పుడు మీకు అర్థమవుతుందా వాళ్ళు ఎందుకు ఇది చేస్తున్నారా అని? మీకు అర్థమైందా మేడం? డబ్బు కోసం వీళ్ళు చేస్తున్న పని, లిటరల్లీ డబ్బు కోసం నాన్న.
అవును అవును.
ఇది యాక్సెప్ట్ చేసే వ్యవహారం కాదు. నోరు మూసుకొని బాబుని తీసుకొచ్చి వాళ్ళకి ఇవ్వండి. ఇస్తారా జైలుకి వెళ్తారా? మీరు మా దగ్గరకు వచ్చారేమో, కానీ మేము న్యాయం చేయాల్సిన వ్యక్తులు వాళ్ళు. ఇక్కడికి వచ్చారు కదా అని ఎవడికి పడితే వాళ్ళకి న్యాయాలు చేస్తూ కూర్చోం. ఎక్కడ న్యాయం ఉంటే వాళ్ళకి వాళ్ళకే చేస్తాం. నంగనాచిలాగా ఏడుస్తున్నావా? ఎక్కడమ్మా నువ్వు అమ్మవి? నీ కూతురికి తిండి పెట్టలేక నువ్వు వెళ్ళి గర్భసంచి అమ్ముకున్నావు. ఎంత కావాలో చెప్పండి మీకు డబ్బు. పిల్లాన్ని ఇస్తారా ఇవ్వరా? జైలుకి వెళ్తారా? ఈ రోజు వాళ్ళ వెనకాల నేనున్నాను చెప్తున్నా. పిల్లాన్ని ఇస్తారా ఇవ్వరా? ఇస్తావా ఇవ్వా?
లేదు మేడం, నా బిడ్డని ఇవ్వ, నాకు నా బిడ్డ నాకు కావాలి మేడం.
ఇవ్వవా? ఏ రకంగా కావాలి? ఎందుకు అడుగుతున్నా నువ్వు?
శైలజ ప్లీజ్ శైలజ, నా బిడ్డ నాకు దండం పెట్టుకుని కాలు పట్టుకుని నా బిడ్డ నాకు ఈ శైలజ.
అమ్మా అమ్మా నీ వెన్నెలా.
ప్లీజ్ శైలజ అన్న, ప్లీజ్ అన్న, నా బిడ్డ నాకు ఇవ్వండి అన్న.
కొంచెం చూడండి. లే లే.
ఏ వాళ్ళ కాళ్ళు మీరు పట్టుకుంటారేంటమ్మా? మీ హక్కు అది.
నా బిడ్డ నాకు ఇవ్వండి.
పాప కావాలి కదా మేడం, అందుకు మా బాబు మాకు కావాలి కదా, ప్లీజ్ మేడం.
మా బాబు మాకు కావాలి మేడం, మా బాబాని మీరే మాకు ఇప్పించండి ప్లీజ్.
మా బాబు మాకు కావాలి మేడం.
ఏ ఏంటయ్యా ఇంత చెప్పిన తర్వాత కూడా మీకే కావాలంటారేంటి? తప్పబ్బా అది.
కూర్చోండి నాన్న. ఇప్పుడు ఇక్కడ నువ్వు పెడితే బాబుని పెట్టు, లేదా సిక్స్ ల్యాక్స్ అక్కడ పెట్టు. నెక్స్ట్ వన్ ఇయర్ నుంచి మిమ్మల్ని పోషించినందుకు దానికి ఒక ఫోర్ ల్యాక్స్, మొత్తం టెన్ ల్యాక్స్ అక్కడ పెట్టి కదలండి ఇక్కడ నుంచి.
వాళ్ళు ఇచ్చింది టెన్ ల్యాక్సే. So ten lakhs
Ten lakhs బాబా టెన్ ల్యాక్స్ మీరు అక్కడ పెట్టి కదలండి ఇక్కడ నుంచి.
కాదు, మూడు లక్షలు ఇస్తే ఇస్తావా? ఇంకో మూడు లక్షలు ఇస్తే డబ్బుల గురించే కదా ముందుకెళ్ళారు. ఆఫర్ ఉంది, స్పెషల్ ఆఫర్, ఇంకో మూడు లక్షలు. రెడీయా?
రైటే కానీ బాబు పుట్టి
ఏ టెన్ ల్యాక్స్ అక్కడ పెట్టి కదలు ఇక్కడ నుంచి.
ఏ మంచిగా చెప్తున్నా.
మేము వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చుకుంటాం, లేకపోతే వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చుకుంటాం, ఇంకొక సరోగసిని తీసుకురమ్మంటాం, ఏదో ఒకటి ఆలోచిస్తాం. ఈసారి లీగల్గా ఉంటాం. ముందు అక్కడ టెన్ ల్యాక్స్ పెట్టేళ్ళు, లేదా బాబుని పెట్టేళ్ళు.
బాబుని ఇచ్చాను.
అబ్బా బాబుని ఇచ్చేద్దామంట పది లక్షలు.
ఆయన కరెక్ట్ ఉన్నాడు.
వాళ్ళ నోట మాట రావట్లేదు, ఇప్పుడు సైలెంట్ గా సాధిస్తా ఉంది.
ఏమ్మా
టైం ఇస్తే
ఏమో టైం అనేది లేదు. ఈ స్టేజ్ మీద ఇక్కడే జడ్జిమెంట్ అవ్వాలంతే.
ఇప్పటికే చాలా టైం ఇచ్చేసామయ్యా.
అసలు ఫోర్ మంత్స్ మీ దగ్గర ఉంచడమే ఎక్కువ.
ఏమ్మా
ఇంకొక టూ మినిట్స్ టైం ఇస్తా, లేదంటే పోలీసులు పిలుస్తాను ఇప్పుడే. పది లక్షల బాబా?
మాకు మాత్రం మా బాబాయ్ కావాలి మేడం.
అమ్మ మీరు ఆగండి, ఆగండి ఒక నిమిషం, మీకు న్యాయం చేసే పంపిస్తాం, ఆగండి. వీళ్ళ దగ్గర వీళ్ళ మొఖాల దగ్గర పది లక్షలు ఉన్నాయా చెప్పాలి.
నువ్వు మాట్లాడు, పది లక్షలు ఇవ్వలేం
చెప్పండి అమ్మా, మాట్లాడండి.
బాబుని ఇస్తారా పది లక్షలు ఇక్కడ పెట్టి వెళ్తారా చెప్పాలి మీరు.
కదా.
బాబుని ఇస్తుంది.
నాన్న బాబు బయట ఉన్నాడట, చిన్నపిల్లోని మేము ఇక్కడ డిస్ప్లే చేయలేము. మీరు బాబుని తీసుకుని అక్కడ నుంచి ఉంటే మా వాళ్ళు ఒక ఫోటో తీసుకుంటారు. ఇంకొకసారి వాళ్ళ వెనకాల వెళ్ళినా వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కానీ మీ మీద ఇమ్మీడియట్ గా లీగల్ యాక్షన్ తీసుకుంటాం. దగ్గర దగ్గర ట్వంటీ ల్యాక్స్ కాంపెన్సేషన్ పే చేయాల్సి వస్తుంది. మీరు తెలుసా ఆ సంగతి? ఇవ్వండి బాబుని ఇవ్వండి, వెళ్ళి.
వెళ్ళండి వెళ్ళండి అమ్మా, జాగ్రత్త.
Thank you నాన్న. ఒరిజినల్ మదర్ దగ్గరకు వచ్చినట్లే లెక్క. ఆల్ the best, బాగా చూసుకోండి బాబు. ఓకేనా? బాయ్ అమ్మా, జాగ్రత్త.
Thank you sir, thank you madam. Actually నిజంగా ఈ సరోగసీ గురించి మేము చాలా అంటే మేము ఆ సీరియల్స్ లో కానివ్వండి ఇలా చూస్తుంటాం కానీ బట్ లైవ్ లో ఇంత క్లారిటీగా ఇంత డీటెయిల్డ్ గా నిజంగా మాకైతే ఐడియా లేదు. సో దీని గురించి ఎవరైతే ముందు అడుగు వేయాలనుకుంటున్నారో వాళ్ళకి పక్కా క్లియర్ గా ఈ ఎపిసోడ్ చూస్తే అంటే బేబీస్ లేని వాళ్ళు, ఇబ్బంది పడే వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది పాయింట్ టు పాయింట్ నిజంగా డాక్టర్స్ చెప్తారో లేదో నాకు తెలియదు కానీ మీ ఇద్దరు మాత్రం ఈ షోలో మాత్రం పర్ఫెక్ట్ గా చెప్పారండి. Seriously thank you so much, thank you so much.
Thank you, thank you.
చక్కగా తల్లికి పిల్లనిచ్చి మరీ పంపించారు, మీరు ఎప్పుడు బాగుండాలి.
Thank you.
మరో కథతో మళ్ళీ కలుద్దాం. Idhi Katha Kaadhu Jeevitham ప్రోగ్రామ్ అందరికంటే ఒక రోజు ముందుగా మీరు చూడాలి అనుకుంటే వెంటనే డౌన్లోడ్ చేయండి హిట్ టీవీ యాప్. ఇందులో మీరు నచ్చే మెచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే డౌన్లోడ్ చేసుకోండి హిట్ టీవీ యాప్.